మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా, జననేత జగనన్న.
డీజిల్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ అక్టోబర్ 16వ తారీఖున ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. మా ప్రియతమ నాయకులు ఈ రాష్ట్రం యొక్క ప్రగతిని ఆకాంక్షించి తరతరాలుగా వస్తున్నటువంటి ఆ పేదరిక నిర్మూలన కోసం విద్య ద్వారానే సకల జనులు ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళగలరు అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని మాకు లాంఛనంగా ప్రారంభించుకునే అవకాశం మాకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సుమారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో రాజోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి 60 గ్రామ శాఖ అధ్యక్షుల యొక్క నాయకత్వంలో 40,000 సుమారు మేము సంతకాలు సేకరించడం జరిగింది. మరలా ఈవేళ నియోజకవర్గం పరిధిలో ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ అన్ని ప్రజలు, వ్యాపారస్తులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు ఎవరికి వాళ్ళే ఈ విషయాన్ని తెలుసుకుని స్వచ్ఛందంగా ఉదయం నుంచి వస్తూ ఉన్నారు. ఇక్కడ మా వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాళ్ళు కానీ, అదేవిధంగా మాకు మండల అధ్యక్షులుగా ఉన్నటువంటి రాజోలు మండల అధ్యక్షుని యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాల్ని ఇంత భారీ ఎత్తున మేము రూపొందించడం, సంపదను సృష్టించే నేను సృష్టికర్తని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు కష్టపడి అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 17 కళాశాలని ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద, బడుగు, మైనారిటీ, అదేవిధంగా ఇతర కులాల్లో, పెద్ద కులాల్లో ఉన్నటువంటి పేద వర్గాల పిల్లలందరికీ కూడా ఈ వైద్య విద్యను వాళ్ళకి సాధారణమైనటువంటి స్థాయిలో మనం అందించాలి, వాళ్ళని డాక్టర్లుగా చేయాలి. నిన్న కాక మొన్న కరోనా అన్నటువంటి వ్యాధిలో ఆ వైరస్ వలన ఈ మన ఆంధ్రప్రదేశ్లో అనేక మంది, వేలాది మందిని ప్రాణాలు కాపాడుకునే విషయంలో అనేక అనేక ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో కేంద్రాన్ని ఒప్పించి 17 కళాశాలలు తీసుకొస్తే వీటిని ప్రైవేటు పరం చేయడం నీకు మనసు ఎలాగొచ్చిందయ్యా? అసలు నీకు మానవ విలువలు తెలుసా? మానవ హృదయాలు తెలుసా నీకు? మనుషుల్లో ఉన్నటువంటి ఆ యొక్క అజ్ఞానం పోవాలంటే విద్యే ప్రధానమైనటువంటిది అన్నటువంటి కనీస ఆలోచన నీకు తెలియదయ్యా చంద్రబాబు నాయుడు. నేర్చుకోవయ్యా జగన్మోహన్ రెడ్డిని చూసి. జగన్మోహన్ రెడ్డి ఈవేళ తన జీవితాన్ని త్యాగం చేశాడు ఈ పేద వర్గాల కోసం. అటువంటి జగ్గిరెడ్డి గారికి మేము ఇది చేరవేస్తాం. మరలా అక్కడి నుంచి మా ఆది నాయకులైనటువంటి పెద్దలు పూజనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అందిస్తామన్నటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.